హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు Maths Magician ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళితే, వైజాగ్ వచ్చే టూరిస్టులకు వైజాగ్ బీచ్ అర కిలోమీటర్లో ఉన్న Sri Vignesh dormitory K G H O P gate పక్కన ఉన్నది. చాలా సిటీ సెంటర్లో ఉంటూ మంచి బంక్ బెడ్స్తో సింగిల్ బెడ్ మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. డబుల్ బెడ్ ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. With dining hall facility, relaxing facility ఉంది. హైజీనిక్ క్వాలిటీగా బెడ్షీట్స్ ఎప్పటికప్పుడు మారుస్తూ చాలా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. వాష్రూమ్స్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటున్నాయి. కపుల్స్ రావచ్చు, ఫ్యామిలీస్ రావచ్చు. అతి తక్కువ బడ్జెట్లో టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. వైజాగ్కి, అరకుకి, లంబసింగికి వెళ్ళాలంటే ఇది ఒక destination point. Dear friends, video మధ్యలో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు నచ్చితే కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్ప్లే పెడతానండి. హోటల్లో నలుగురు ఉంటున్నారంటే రెండు వేల రూపాయలు అవుతుంది. ఇక్కడ కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. సో మంచి అవకాశం, రండి, స్టే చేసి ఆనందించండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నది ఇది హాల్ వన్ అండి. సో మనం హాల్ వన్లోంచి హాల్ టూకి వెళ్ళిపోదామా మరి? ఇది హాల్ టూ అండి. ఇక్కడ మనకి ఏసీ ఫెసిలిటీతో పాటు సేఫ్టీ పర్పస్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా ఉందండి. చూసారు, అక్కడ రెడ్ కలర్లో ఉంది ఫైర్ ఎక్స్టింగ్విషరు. ఓకే అండి, మీకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా చెప్తాను. Nine five four double two two four six eight one, nine eight double six five nine eight nine seven four. Next మనం డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోతున్నామండి. చూసారా డైనింగ్ టేబుల్ ఎంత నీట్గా ఉందో. ఓకే అండి, for more details please like, share, subscribe Maths Magician YouTube channel. Thank you very much. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Keep watching. Bye bye.